తిరుగుబాటు జనాల్లోంచి వస్తుంది. మరి ఆ తిరుగుబాటులో ఒక చోట ఒక వ్యక్తి, ఒక ప్రజ, అతను శ్రీకాకుళంలో ఉన్నటువంటి ఏం పాడాడంటే, chandrababu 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 మేము నిన్ను నమ్మము బాబు chandrababu, డ్వాక్రాకే టోకరా ఇచ్చావు chandrababu, మహిళల్ని మోసం చేశావు chandrababu బాబు, అలాగా నువ్వు వస్తే వానలుండవు chandrababu, మా బోర్లన్నీ ఎండిపోయాయి chandrababu. అలాగా పాటలు పాడుకుంటుంటూ ఉత్తేజపరుస్తూ జనాల్ని. మరి ఈ రోజున ఎక్కడికి వెళ్ళినా ఇవన్నీ వీళ్ళ కనపట్ల బ్రహ్మాండంగా ఓహో ఆహా అని అంటున్నారు. మరి ఇంకొకటి అంటున్నారు, అవంతి శ్రీనివాస్ గారు మా దగ్గరికి వచ్చి కలిస్తే ఏమన్నారు ఒక మాట, మరి కేసీఆర్ గారికి టీఆర్ఎస్ వాళ్ళు బెదిరించేశారండి. మరి ఆయన ఆస్తులు ఉన్నాయని బెదిరించేస్తే ఆయన వచ్చేసి మా దగ్గరికి వచ్చి జాయిన్ అయిపోయాడంట, లొంగిపోయాడంట. మరి మీ మంత్రులు, మీ సీఎం రమేష్ గారు కానివ్వండి, సుజనా చౌదరి గారు కానివ్వండి, లోకేష్ బాబు గారి ఆస్తులు కానివ్వండి, ఇప్పటికే హెరిటేజ్ కార్పొరేట్ ఆఫీసు తెలంగాణలో ఉంది, హైదరాబాద్లోనే ఉంది. మీ బ్రహ్మాండమైన ఇంద్రభవనం, బాహుబలి లాంటి ఇల్లు హైదరాబాద్లో ఉంది. మరి ఎవరు బెదిరిస్తున్నారండి మిమ్మల్ని? ఇలాంటి మాటలు మాట్లాడవద్దండి. మరి ఒకటే అన్నాడు ఆయన అవంతి గారు, ఒక మాట ఏమన్నారు, ఈ నేను ఉన్న ఈ 4.5 ఏళ్లలో ఏ రోజైనా ఒక్క పని నేను నా సొంతం కోసం నేను చేయించుకున్నా ఇమ్మీడియట్గా నేను చెప్పుల దండ మెడలో వేసుకుంటానని చెప్పాడు ఆయన సవినయంగా. మరి ఈ రోజున మీరు ఏం చెప్పారు? ఒక పారిశ్రామిక మీట్ అని చెప్పి ఈ రాష్ట్రంలో పెట్టుబడులు మేము తీసుకొచ్చాం అని చెప్పి ఎవరైనా నాయకుడు బతికుండగా ఎవరికి విగ్రహాలు పెట్టరు. మరి రెండో సమ్మిట్లో మీరు వైజాగ్లో మీ విగ్రహం పెట్టుకున్నారు, బతికుండగానే మీ పథకాలకి ఒక 20 పథకాలు, చంద్రన్న బీమా పథకం, చంద్రన్న మహిళా పథకం, చంద్రన్న ఇంకో పథకం అని మీరు 20 పథకాలు పెట్టుకున్నారు. పెట్టుకోండి మీ పథకాలు, మాకు అనవసరం. మీ ఇంకో టైం ఉంది, ఇంకో 3 నెలల టైం ఉంది, విగ్రహాలు కూడా చేయించేసి మొత్తం ఆంధ్ర రాష్ట్రం మొత్తం పెట్టేసుకోండి chandrababu గారు. మరి ఇంకోటి ఏంటంటే అన్నీ కాపీలు కొడుతున్నారు, మీరు తీసుకొచ్చి అక్కడ పెట్టారు. వ్యవసాయ రంగం బాగాలేదన్నారు. మరి ఏదంటే చేపల పరిశ్రమలో బ్రహ్మాండమైన వృద్ధి సాధించాం. మరి పెట్టుబడి పెట్టిన వాటిలో వృద్ధి లేదు. ఇది కలిపి ఫిషరీస్ దాంట్లో మాకు బాగా వచ్చింది, 30 పాయింట్ ఎంతో మాకు వృద్ధి రేటు వచ్చేసిందని చెప్పుకున్నారు. మరి ఈ రకంగా రకరకాలుగా ఎన్ని అబద్ధాలు చెప్పుకుంటున్నారో అన్ని అబద్ధాలమయం ఈ రాష్ట్రంలో. ఎక్కడికి వెళ్ళినా ఒకటే ఒకటి అడుగుతాను నేను, ఒకటే, మీ దగ్గర పార్టీలో 23 మంది ఎమ్మెల్యేలు మీరు కొన్నారు, వెళ్ళారు, తీసుకెళ్లారు. గవర్నర్తో కూడా వాళ్ళతోటి ప్రమాణ స్వీకారం చేయించారు. అసెంబ్లీలో కోడెల శివప్రసాద్ గారు ఏం మాట్లాడతారు?
బాబు మళ్ళీ మిమ్మల్నే మేము చూడాలి, బాబు మళ్ళీ మీరే రావాలి. ఆయనకి అంత అందంగా ఆయన కనపడుతున్నారు కాబట్టి ఒక ఫోటో ఒకటి తీసుకుని దానికి బాగా ఆయిల్ పెయింట్ వేయించి మీ ఇంటి సెంటర్ బోర్డులో పెట్టుకోండి speaker గారు. అలాగే మీరు నరసరావుపేట Sattenapalle లో చేసినటువంటి మీరు లేకపోతే మీ అబ్బాయి కానీ మీ అమ్మాయి కానీ ప్రతి చిన్నదానికి కూడా మీరు 1000 రూపాయలు, ఒక చిన్న కాగితం కావాలంటే ఒక 1000 రూపాయలు, పెద్ద కాగితం కావాలంటే 10,000, లక్షకైతే ఒక 15,000, అలాగే ఒక రేట్లు పెట్టేశారు. రాష్ట్రాన్ని దోచుకుంటున్నారు. ఒకప్పుడు మనం దోచుకోవటం దాచుకోవటం అనేది ఎక్కడో వినేవాళ్ళం. బోఫోర్స్ కుంభకోణం, అక్కడెక్కడో భూముల ఆక్రమణ జరిగేది. ఈ రోజున ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక గ్రామ గ్రామాల్లోనే దోచుకోవటం మొదలైంది. ఇసుక మాఫియాల దగ్గర నుంచి మరి అన్ని రకాల దోచుకున్నారు. సముద్రాన్ని కూడా దాచుకోవాలనుకుంటే అది కుదరదు కాబట్టి వదిలేశారు. మళ్ళీ ఇంకో మాటలు ఏం చెప్తున్నారు, మేము చక్రం చెప్తున్నాం నేషనల్ లెవెల్లో. ఎవరి మీద పోరాటం చేస్తారండి మీరు? మొన్నటి వరకు మీరు ఎవరితో కలిసి ఉన్నారు? మోడీతో కలిసి ఉన్నారు. మోడీ ఏమన్నాడు మొన్న వచ్చినప్పుడు? మేము ఒకటే అడుగుతున్నాం chandrababuని, ఏమన్నాడు? chandrababu బోలాయ్ my senior high, my senior నై, ఓ పైసా కమానే మే సీనియర్ హై, my party ఆగే లేనే కే లియే my senior high, chandrababu సే నాకు పొంతయే లేదు, ఓ లోకేష్కే పితా అన్నాడు. ఆఖరా ఇంకో మాట ఏమన్నాడు? భారతదేశ చరిత్రలో మేరకు తోడా కమ్ హోగా మెజార్టీ, my Delhi May బయటేంగే ఫిర్ ప్రధానమంత్రి బనేంగే తబ్ దేఖంగే తెరేకో అని చెప్పి వార్నింగ్ ఇచ్చి వెళ్ళారు. మీరు ఈరోజు రాష్ట్రంలో అన్ని రకాలుగా మీరు ఈ రాష్ట్రాన్ని దోచుకున్నారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.